హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Agastya Unlimited. ఈరోజు అయితే నేను meesho నుండి different type of kitchen items అయితే తీసుకొచ్చేసాను. ఈ కిచెన్ ఐటమ్స్ మీకు డెకరేటివ్ ఐటమ్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండ్ కిచెన్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. మీరు అసలు ఎప్పుడు చూసుండరండి ఈ ఐటమ్స్ అయితే. ఒకవేళ చూస్తే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్లీజ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ట్వంటీ సబ్స్క్రైబర్సే మిగిలి ఉన్నారండి. హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయితే గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి చిన్న బౌల్స్ అండి, మిక్సింగ్ బౌల్స్. అంటే స్నాక్స్ మిక్స్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కొంచెం పిండి కలుపుకోవడానికి అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ పిల్లలకి స్నాక్స్ పెట్టడానికి కూడా యూజ్ చేయొచ్చండి. ఇది మైక్రోవేవ్ సేఫ్ అండ్ ప్లాస్టిక్ మెటీరియల్తో తయారైనవండి ఇవైతే. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. పిల్లలకి స్నాక్స్ పెట్టినప్పుడు ఇలా కలర్ఫుల్ బౌల్స్లో పెడితే చాలా ఇష్టంగా తింటారు కదా, దానికోసం అని చెప్పేసి నేనైతే ఈ బౌల్స్ అయితే ఆర్డర్ చేశాను. ఇవైతే నాకు తక్కువ కాస్టే పడిందండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఫ్రెండ్స్, పిక్ అయితే పక్కన యాడ్ చేశాను చూడండి. జస్ట్ వన్ నైన్టీన్ రూపీస్ మాత్రమే పడింది. వన్ నైన్టీన్కి నాకైతే ఫోర్ బౌల్స్ అయితే వచ్చాయండి. వన్ నైన్టీన్ రూపీస్కి నాకైతే ఈ బౌల్స్ వర్త్ అనిపించాయి. ఫోర్ బౌల్స్ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే అయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. కాకపోతే ఇవైతే స్మాల్ సైజ్లోనే వచ్చాయండి, బిగ్ సైజ్ అయితే అస్సలు కాదు. నేను పిక్లో చూశాను, పెద్దగా అనిపించింది కానీ చిన్న సైజులో వచ్చాయి. ప్లాస్టిక్ యూజ్ చేయడం అంత మంచిది కాదు కాబట్టి ఇలాంటి వాటిలో స్నాక్స్ అలాంటివి మాత్రమే పెట్టండి. వేడి వేడి వస్తువులు అయితే అస్సలు ఇవ్వకండి పిల్లలకి. ఇది మైక్రోవేవ్ సేఫ్ అని ఉంది కానీ అసలు మైక్రోవేవ్లో అయితే అసలు యూజ్ చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్లో వేడి వస్తువులు అనేటివి అస్సలు వాడొద్దు. అండ్ ఇది పిల్లలకి, బ్యాచిలర్స్కి ట్రావెలింగ్ పర్పస్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతాయి. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మిక్సింగ్ బౌల్స్ అండి. ఇవి కూడా నేను పెద్ద సైజులో వస్తాయి అనేసి అనుకున్నాను, కాకపోతే టూ హండ్రెడ్ రూపీస్కి నాకైతే వర్త్ అనిపించింది. కొంచెం చిన్న సైజులో వచ్చాయి. టూ టూ త్రీ మెంబర్స్ దోశ పిండి అలాంటివి మిక్స్ చేసుకోవడానికి అండ్ వడపిండి అలాంటివి అయితే మిక్స్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. అసలు టూ హండ్రెడ్ రూపీస్లో ఇంత మంచి క్వాలిటీలో త్రీ పీసెస్ అంటే అస్సలు నమ్మలేమండి, అంత బాగుంది క్వాలిటీ అయితే. రిఫరెన్స్ పిక్ అయితే పక్కన యాడ్ చేశాను చూడండి. నాకైతే eighteen centimetres, sixteen, fourteen centimetres అని చెప్పారండి బౌల్స్. కాకపోతే నాకు వచ్చినవి మాత్రం ఫోర్టీన్ అండ్ టెన్ టెన్ సెంటీమీటర్స్లో వచ్చాయి అనుకుంటానండి. చాలా చిన్నగా ఉన్నాయి మిగతా టూ బౌల్స్. ఇది కొంచెం పెద్దగా ఉంది. దీని తర్వాత సైజ్ కూడా నాకు రాలేదు. ఎవరైనా పర్చేజ్ చేసుకోవాలనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి పర్చేస్ చేసుకోండి. మీకు ఇలాగే వస్తాయని నమ్మకం ఏం లేదండి. మీకు మంచి అంటే కరెక్ట్ సైజులో కూడా రావచ్చు. ఒకసారి అయితే పర్చేస్ చేసి చూడండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది.
నేను ఇది రిటర్న్ పెట్టేసి మళ్ళీ ఇంకొకటి ఆర్డర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. మళ్ళీ ఆర్డర్ పెట్టాక కూడా రివ్యూ చేస్తానండి. ఒకవేళ మళ్ళీ ఇలాగే మిస్టేక్లో వచ్చాయనుకోండి, నేను తప్పకుండా మీకైతే వీడియో చేసి చూపిస్తాను. క్వాలిటీ అయితే ఇవి చాలా బాగున్నాయండి. చిన్నపిల్లలకి అన్నం తినిపించడానికి లేకపోతే మిగిలిపోయిన కర్రీస్ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. ఈ బౌల్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. కింద పడ్డా కూడా కొంచెం కూడా చుట్టపడదు, అంత స్ట్రాంగ్ అయితే ఉన్నాయి. ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, సైజ్ అయితే ఇలా వచ్చాయి. దాని పెద్ద సైజ్ ఒకటి వచ్చింది, దాని తర్వాత సైజ్ అయితే నాకు రాలేదు. మిగతా టూ చాలా చిన్నగా వచ్చాయి. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి సెరామిక్ జార్స్ అండి. చాలా క్యూట్గా ఉన్నాయి జార్స్ అయితే. ప్యాకింగ్ అయితే చాలా నీట్గా చేశారండి, అస్సలు పగలకుండా చాలా టైట్గా ఫిక్స్ చేసి ఇచ్చారు. నాకు ఓపెన్ చేయడానికి దాదాపు ఒక టెన్ మినిట్స్ కష్టపడ్డానండి. లోపల నుంచి అస్సలు రావట్లేదు, ఎంత లాగినా కూడా అంత బాగా ప్యాకింగ్ అయితే చేశారు. కొంచెం కూడా విరిగిపోకుండా చాలా బాగా వచ్చింది ఐటమ్ అయితే. నేను కాంబో ఆఫర్లో ఇదైతే తీసుకున్నాను. నాకు టూ ఎయిటీ సిక్స్ రూపీస్కి టూ జార్స్ అయితే వచ్చాయండి. ఇవి యాపిల్ షేప్లో వచ్చాయి. చాలా డిఫరెంట్గా అనిపించింది అండ్ క్యూట్గా కూడా ఉన్నాయి. మనం కిచెన్ డెకరేటివ్ ఐటమ్గా దీన్ని యూజ్ చేసుకోవచ్చు, లేదంటే పచ్చడి జాడీల కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఇలాంటి ఐటమ్స్ మన ఇంట్లో ఉంటే మాత్రం వావ్ అనాల్సిందే, అంత బాగున్నాయండి, అంత క్యూట్గా ఉన్నాయి ఇవైతే. అండ్ ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. వీడియోలో మీరే చూస్తున్నారు కదా. ఇదండి జారు, రెడ్ కలర్లో అయితే ఇచ్చారు. పైన క్యాప్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఇచ్చారు. సేమ్ యాపిల్ ఎలా ఉంటుందో అలా అయితే మేక్ చేశారండి. చాలా బాగుంది, చాలా వెయిట్ కూడా ఉందండి. నాకైతే నార్మల్గా కాకుండా ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఐటమ్స్ కిచెన్లో పెట్టుకోవాలంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి కిచెన్ని డిఫరెంట్ ఐటమ్తో డెకరేట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. పాతకాలం నుంచి ఎక్కువగా పచ్చళ్ళు ఈ సెరామిక్ జార్స్లోనే స్టోర్ చేసేవాళ్ళండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లోనే స్టోర్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడంటే ప్లాస్టిక్ జార్స్ వచ్చాయి, కానీ అప్పట్లో ఎక్కువగా ఈ జార్స్ మాత్రమే యూజ్ చేసేవాళ్ళు. ప్లాస్టిక్ యూజ్ చేయడం అంత మంచిది కాదు కాబట్టి ఇలాంటి జార్స్ యూజ్ చేయడం బెస్ట్ అండి. పికిల్స్కి అండ్ అలాగే మసాలా పొడులు, పప్పులు, చక్కెర, టీ పౌడర్ ఇలాంటివి ఏమైనా మనం స్టోర్ చేసుకోవచ్చు. దీని మూత కూడా చాలా టైట్గా ఇచ్చారండి. మనం దీంట్లో ఏ ఫుడ్ స్టోర్ చేసినా కూడా ఎక్కువ కాలం నిలువ ఉంటుంది అండ్ అలాగే పాడవకుండా కూడా ఉంటుంది. ఎలాంటి కెమికల్ రియాక్షన్స్ అయితే అవ్వవండి దీంట్లో. అండ్ లోపల కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. దీంట్లో మనం ఒక హాఫ్ కేజీ వరకు పచ్చడి అయితే పెట్టుకోవచ్చు. పెద్దగానే ఉన్నాయండి సైజ్ అయితే. నేనైతే చాలా చిన్నగా వస్తాయేమో అనేసి అనుకున్నాను, కానీ పెద్దగానే వచ్చాయండి సైజ్ అయితే. అండ్ ఇవి ఈజీగా కూడా క్లీన్ చేసుకోవచ్చు. మన మసాలా వాసనలు అలాంటివి, ఆనియన్ వాసన ఇలాంటివి అయితే అస్సలు ఉండవు. ఈ సెరామిక్ జార్స్ ఒక్కటే డిఫెక్ట్ ఏంటంటే కింద పడితే పగిలిపోతాయండి. సో చాలా జాగ్రత్తగా వీటిని అయితే వాడుకోవాలి, పిల్లల దగ్గర అస్సలు ఉంచకూడదు. మనం మంచిగా మెయింటైన్ చేసుకుంటే ఇవి అస్సలు పగలకుండా ఎక్కువ కాలం వరకు కూడా మనం వీటిని యూజ్ చేసుకోవచ్చు. Beautiful premium food safe storage item కావాలంటే సెరామిక్ జార్స్ అయితే బెస్ట్ అని చెప్పొచ్చండి. పికిల్ లవర్స్కి అయితే సెరామిక్ జార్స్ చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఎవరైనా ఈ ప్రోడక్ట్ పర్చేస్ చేసుకోవాలనుకుంటే నేనైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే రికమెండ్ చేస్తాను. చాలా బాగున్నాయి చూడ్డానికి, చాలా క్యూట్గా అండ్ అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. సో లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది కూడా చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. అసలు మీరు ఎప్పుడైనా చూస్తే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఇలాంటి ఐటమ్ చూసానని చెప్పేసి. ఇది ఎగ్ స్టోరేజ్ కంటైనర్ అండి. చాలా డిఫరెంట్గా ఇచ్చారండి. అసలు ఇలాంటి ఐడియాస్ ఎలా వస్తాయండి బాబు, చాలా బాగుంది ఐటమ్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇదే ప్రోడక్ట్ని అమెజాన్లో అయితే చూశానండి. నాకు టూ థౌజండ్ రూపీస్ ఉంది దాని కాస్ట్ అయితే. సో ఒకసారి meesho లో ట్రై చేసి చూద్దామని చెప్పేసి ఈ ప్రోడక్ట్ అయితే నేను ఆర్డర్ చేశాను. కానీ చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి ప్రోడక్ట్ అయితే. ఆ టూ థౌజండ్ వర్త్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి ఇదైతే నాకు చాలా వర్త్ అనిపించింది. పక్కన రిఫరెన్స్ పిక్ అయితే యాడ్ చేశాను చూడండి. ఎయిట్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ అయితే పడిందండి. చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీలో వచ్చిందండి ఈ ప్రోడక్ట్ అయితే. ఎగ్స్ స్టోరేజ్ చేసుకోవడానికి ఇచ్చారండి. ఇదైతే టోటల్గా ఐరన్ మెటల్తో ప్రిపేర్ చేశారు. చుట్టూ అయితే వైరింగ్ అయితే ఇచ్చారండి. వైర్తో చాలా బాగా డిజైన్ చేశారు. దీనికి క్యాప్ లాగా ఇలా హెన్ షేప్లో ప్రిపేర్ చేశారండి. ఇదే డిఫరెంట్ లుక్ని అయితే ఇస్తుంది ఈ ప్రోడక్ట్కి. చాలా డిఫరెంట్గా డిజైన్ చేశారు. సెరామిక్తో అయితే ప్రిపేర్ చేశారండి ఈ హెన్ని. చాలా డిఫరెంట్గా ఇచ్చారు కదా. దీంట్లో ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కనుక నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కింద ఉన్న స్టోరేజ్ బాక్స్కి ఇలా హ్యాండిల్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. మనం పైన హెన్ తీసేసి ఓన్లీ దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో అయితే ఈజీగా ఒక డజన్ ఎగ్స్ అయితే పట్టేస్తాయండి. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఇలాంటి ప్రోడక్ట్స్ మన ఇంట్లో చూస్తే మాత్రం తప్పకుండా వాళ్ళ కళ్ళన్నీ దానిపైనే ఉంటాయండి. అంత బాగుంది ప్రోడక్ట్ అయితే, చాలా చాలా బాగుందండి. ఇంట్లో డెకరేటివ్ పీస్ లాగా అండ్ అలాగే కిచెన్ యూసేజ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో ఎగ్స్ కాకుండా ఆనియన్స్, ఫ్రూట్స్ ఏవైనా మనం స్టోర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది పిల్లలకి యూజ్ అయ్యే ఐటమ్ అండి. ఇవి కూడా చిన్న చిన్న బౌల్స్, అది మిక్కీ మౌస్ షేప్లో వచ్చాయండి. చాలా డిఫరెంట్గా వచ్చాయి. ఇవి కొత్తగా లాంచ్ అయిన ప్రోడక్ట్ అండి. అండ్ మోస్ట్ ట్రెండింగ్ కూడా, చాలామంది ఇప్పుడు ఈ ప్లేట్స్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు.
ఇవి కూడా ప్లాస్టిక్ ప్లేట్స్ అండి. సో వేడి వేడి వస్తువులు అయితే అస్సలు ఇవ్వకండి పిల్లలకి. దీంట్లో ఏదైనా స్నాక్స్ కానీ లేదంటే ఫ్రెంచ్ ఫ్రైస్, సాస్ ఇలాంటివి two two three three items use చేసినప్పుడు ఇలాంటి ప్రోడక్ట్స్ అయితే చాలా బాగుంటాయి. అండ్ పిల్లలకి తినడానికి కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో పిల్లలు ఈజీగా అట్రాక్ట్ అవుతారండి దీంట్లో వేసిస్తే తినడానికి. ఈ త్రీ ప్లేట్స్ నాకు జస్ట్ ఎయిటీ ఫోర్ రూపీస్కి మాత్రమే వచ్చాయండి. చాలా బాగున్నాయి, చాలా తక్కువ ప్రైస్లో. రిఫరెన్స్ పిక్ అయితే పక్కన యాడ్ చేశాను చూడండి. ఇలాంటి ప్రోడక్ట్ మీ పిల్లలకి కనుక కావాలనుకుంటే తప్పకుండా లింక్ కోసం అయితే డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. అండ్ ఈ ప్రోడక్ట్లో మీకు ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఇలా different type of colours, different type of bowls పిల్లలకైతే చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. మీరు ఫుడ్ తినని పిల్లలకైతే ఇలాంటి ప్లేట్లలో వేసి ఈజీగా వాళ్ళని అట్రాక్ట్ అయితే చేయొచ్చు. ఇవి స్మాల్ సైజులో అయితే వచ్చాయండి. దోశ ఇలాంటివి అయితే పెట్టడానికి ఉండదు, ఇడ్లీ పెట్టొచ్చు. అండ్ అలాగే ఏమైనా స్నాక్స్, నూడిల్స్ అలాంటివి అయితే ఈజీగా పిల్లలకి పెట్టొచ్చండి. చాలా చిన్న సైజులో అయితే వచ్చాయి. అండ్ ఇలాంటి ప్రోడక్ట్స్ ఇంకా డిఫరెంట్ టైప్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ పర్సనల్గా సెండ్ చేస్తాను. ఈ ప్రోడక్ట్స్లో మీకు ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయితే గివ్ అవే అయితే ప్లాన్ చేస్తున్నాను. సో త్వర త్వరగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye.